స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీ కార్యాలయం వద్ద చెత్త సేకరణ కోసం ప్రభుత్వం మంజూరు చేసిన నూతన ట్రాక్టర్ను ఆయన రిబ్బన్ కట్ చేసి, కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ట్రాక్టర్ను కొద్ది దూరం నడిపారు ఎం.ఎల్.ఏ కందుల నారాయణ రెడ్డి. నీటి సమస్య తీర్చడం కోసం త్వరలో చర్యలు తీసుకుంటామని కందుల నారాయణ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో నగర panchayat commissioner P Srinivasulu, sanitary inspector Maruthi Rao, అధికారులు, పొదిలి మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొదిలి నగర పంచాయతీ నందు శానిటేషన్ కొరకు ప్రభుత్వం తరపు నుంచి ట్రాక్టర్ మరియు దాని ట్రాలీ రెండు వచ్చినాయి, దాన్ని ప్రారంభించాం. ముఖ్యంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. మూడు వారాలకు ఒక శనివారం రోజున కంపల్సరీగా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేయమని చెప్పి మా రాష్ట్ర పార్టీ ఆదేశాలు కూడా ఇచ్చింది. ఈ ప్రజల పట్ల శ్రద్ధతో ప్రజలను మక్కువగా ప్రజలను ప్రజలకు ఏ రకంగా కష్టాలు రాకుండా పరిపాలన సాగించడంలో ఇంతకన్నా నిదర్శనం అనేది ఇంకోటి కనపడటం లేదు. ఈ పరిపాలనలో ప్రభు ప్రజలు సంతోషంగా ఉండాలా, ఉండే విధంగా చూడ చూడటమే మా బాధ్యతగా పనిచేసుకుంటూ ముందుకు పోతాం.
వరవకండి. సార్ సార్ నీటి సమస్య గురించి చెప్పారు కదా సార్, దాన్ని.
వాటర్ సమస్య అనేది ఉంది పొదిలిపట్నంలో. దాన్ని తాత్కాలికంగా రెక్టిఫై చేసేటువంటి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. ఇటీవల యాభై అరవై లక్షల రూపాయలకు కూడా శాంక్షన్స్ పంపించాం. త్వరలో అవి కూడా వస్తున్నాయి. ఎక్కడికక్కడ ఇక్కడ టౌన్ పెరిగింది. టౌన్ పెరగడంతో శివారు ప్రాంతాలకు నీళ్లు చేరడంలో కొంత ఇబ్బందులు వస్తా ఉన్నమాట వాస్తవం. వాటిని పరిష్కరించేదానికి టెంపరీగా అవసరమైతే పైప్ లైన్లు ఎక్కడికక్కడ బోర్లు వేయటం ఇటువంటివన్నీ కూడా అవసరమైన కాడ చేసేసుకొని ఈ ప్రజలకు నీళ్ళ కష్టాలు లేకుండా చేయడం అనేది మా ప్రభుత్వ లక్ష్యం. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క కుటుంబం కూడా మేము నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి పరిస్థితి రాకుండా చూసుకునే బాధ్యత అయితే మేము తీసుకుంటాం. ఈ వాటర్ని కూడా త్వరలో నేను సమీక్ష చేసి ఎక్కడెక్కడ అవసరమైతే బోర్లు వేయించడం కానీ ఏదో ఒకటి చేసేసి ఇమ్మీడియట్గా వాటర్ సమస్య అనేది రేపు సమ్మర్లో వాటర్ సమస్య రాకుండా సాధ్యమైనంత వరకు చూసుకుంటామని చెప్పి ఈ సంవత్సరంగా మా ఈ సందర్భంగా మా పొదిలి ప్రజలకు తెలియజేస్తాం.
Thanks.